Andhra Pradesh వాసులకు వాతావరణ శాఖ alert. Rain alert in A P. Rain alert. అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. ఇప్పుడు చెప్పబోయే జిల్లాలలో ఈ అర్ధరాత్రి వరకు అత్యంత భారీ వర్షాలు, ఎడతెరుపు లేని వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చిందండి. వాతావరణంలో నెలకొన్న పరిస్థితులు పరిస్థితుల కారణంగా ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. అలర్ట్గా ఉండాలని కూడా అలర్ట్ జారీ చేస్తున్నారు. వాతావరణంలో నెలకొన్న పరిస్థితుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ఉంటాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో శనివారం అలాగే ఆదివారం అండమాన్ అలాగే అండమాన్ దక్షిణ సముద్రంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించారు. ఇప్పుడు పడే వర్షాలకు వచ్చే వర్షాలు కూడా తోడైతే మాత్రం ఆంధ్రప్రదేశ్లో సోమవారం నాటికి భారీ వర్షాలు పడతాయి. ఈ రాత్రి కూడా చాలా ప్రాంతాల్లో ఎడతెరుపు లేని వర్షాలు కురుస్తాయని కూడా అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని కూడా అధికారులు సూచిస్తున్నారండి. దీంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో చాలా జిల్లాలలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. శనివారం నాడు అంటే ఈ రోజున జిల్లాల వారీగా మనం లిస్ట్ ఒకసారి చూసుకుంటే ఇక్కడ మీరు క్లియర్గా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ప్రకాశము, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు పేర్కొన్నారు. వర్షాల దృష్ట్యా ప్రజలు, రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఇది వరి పంట చేతికొచ్చే సమయం కావున రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు భారీగా మొదలయ్యాయి. ఈరోజు నైట్ వరకు అలాగే రేపు ఆదివారము, సోమవారం రోజున మాత్రం గ్యారంటీగా వర్షాలు ఉన్నాయి. తర్వాత ఇరవై నాలుగో తారీఖు నుంచి మరో విడత ఆంధ్రప్రదేశ్లోకి వర్షాలు వస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా రైతులు అలర్ట్గా ఉండాలి. స్కూళ్ళకి సంబంధించి రానున్న రోజులలో సెలవులు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాగే నలభై ఎనిమిది గంటల్లో వచ్చేటువంటి వాయువ్య దిశ కదులుతూ వస్తున్నటువంటి ఈ అల్పపీడనం కారణంగా మరిన్ని భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. కావున ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి.